సినిమాకి వెళ్తారు. సినిమాకి వెళ్ళినప్పుడు అన్నీ ఆలోచన చేస్తూనే సినిమాకి పోయి ఉంటారు. టికెట్ పెట్టుకుంటారు, తీసుకుంటారు, పోయి సీట్లో కూర్చుంటారు. సీట్లో కూర్చొని మీ విషయాలు కూడా కొన్ని ఉంటాయి మైండ్లో. సినిమా స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయితే మళ్ళీ ఏమైపోతుంది? మీ మైండ్
డైవర్ట్ అయిపోతుంది, సినిమాలోకి వెళ్ళిపోతుంది మైండ్.
సినిమాలోకి వెళ్ళిపోయింది.
ఇవన్నీ మర్చిపోయి
ఇవన్నీ ఏమైపోయినాయి? ఏడున్నాయి? ఇవి కనిపించట్లేదు, ఇవి కనిపించట్లేదు. ఇవన్నీ ఎక్కడో పోయినాయి. సినిమా ఉంది, సినిమా చూసే నేనున్నాను, సినిమాలో కలిసిపోతాను.
అవును,
ఏమనుందా? వేరే టైం లేదు చూడు. అప్పుడు మాత్రమే సినిమాను చాలా స్పష్టంగా ఎంజాయ్ చేయగలుగుతాం. అవునా కదా? ఒకవేళ నీ మనస్సు మధ్యలో ఏదో ఫోను ఏదో వచ్చి నీకేదో, ఇప్పుడు నిన్న మనం ఇక్కడ పారాయణం చేస్తూ ఉన్నాం, విచారణ చేస్తుంటే ఎవరో ఒక అతను వచ్చాడు, సౌండ్ వచ్చింది, ఫోన్ సౌండ్ వచ్చిందిగా.
డైవర్ట్
ఫోన్ సౌండ్ వస్తే కొద్దిగా మైండ్ డైవర్ట్ అయ్యింది. అలాగే సినిమా చూస్తున్నాం, ఫోన్ వచ్చింది, ఆ ఫోన్లో ఏదో విషయం తెలిసింది, పనికిరాని విషయం. ఈ మనిషి ఆ సినిమాలో ఏమో కూర్చొని ఉన్నాడు, ఈ సినిమాను చూస్తాడా, ఆ విషయాన్ని ఆలోచన చేస్తుంటాడా?
పక్కకు పోతాడు,
సినిమాను చూస్తూ ఉన్నట్లుగానే ఉంటాడు, ఆ విషయము వస్తూ ఉంటుంది మైండ్.
ఆలోచన
అంటే ఇవన్నీ రెండు వచ్చినాయి, రెండు జరుగుతున్నాయి మనసులో. ఇప్పుడు ఇక్కడ రెండు జరుగుతూ ఉన్నాయి. ఇంతకుముందు రెండు లేవు. అప్పుడు సినిమానే చూస్తున్నాడు. సినిమాని చూస్తుంటే బ్రహ్మానందం వస్తే వెంటనే బ్రహ్మానందం మాట్లాడే మాటలు వింటా ఉంటే వీడికి నవ్వు వస్తుంది. ఇప్పుడు మళ్ళీ బ్రహ్మానందం వచ్చాడు, ఏదో మాట్లాడుతున్నాడు, పక్కలో ఉండే వాళ్ళందరూ నవ్వుతున్నారు, కానీ వీడికి నవ్వు రావట్లేదు. ఎందుకు?
మనసు పక్కకి పోతుంది.
రెండు ఉన్నాయి. సినిమా బ్రహ్మానందము కనిపిస్తున్నాడు, అది కూడా మైండ్లో ఉంది. చూడండి ఎట్లా ఉంది. కాబట్టి నియమ విధి, నియమ విధి అనేటప్పుడు దీన్ని అంతటిని ఏం చేయాలా? అక్కడికి వస్తున్నామంటే నేను అందుకే ఒకటి చెప్పాను, ఆ డోర్ దగ్గరికి వచ్చారు. డోర్ దగ్గరికి వస్తే కొంతసేపు, ఎంతసేపు, ఒక గంట సేపు ఉంటారా? విచారణ ప్రారంభమైంది, ఒక గంట సేపు ప్రారంభం విచారణ ఉంటుందా? ఆ గంట సేపు అన్నా, ఆ గంట సేపు అయినా మనము దీన్ని వారగా పెట్టగలుగుతామా? అలాగన వారగా పెట్టగలిగితే ఏమవుతుందో తెలుసా? మీరు చేసే పారాయణ బాగా చేయగలిగేవాళ్ళు. నేను చెప్తా ఉంటే పారాయణ విని పారాయణ బాగా చేయగలిగేవాళ్ళు. తర్వాత నేను ఇక్కడ ఏదైతే విచారణ జరుగుతూ ఉందో ఆ విచారణ పట్టుకునేవాళ్ళు, దానికి సంబంధించిన ప్రశ్నలను అడిగేవాళ్ళు. తర్వాత ఏమవుతుందంటే శమము దమము అలవడేది, శమము దమము అలవడేది.
శమము దమము లేదు. నేనేం చేస్తున్నానంటేనండి, నిజంగానే చెప్తున్నాను, మిమ్మల్ని పెట్టుకుని వేదాంత విచారణ నేను చేస్తున్నాను. యాక్చువల్గా వేదాంత విచారణ మీకు చేయకూడదు. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడు ఎంతకాలంగా కలిసి ఉన్నారండి? ఎంతకాలంగా కలిసి ఉన్నారు?
చిన్నప్పటి నుండి
చిన్నప్పటి నుంచి కలిసి ఉంటారు. శ్రీకృష్ణ పరమాత్మకు 120 సంవత్సరాలట యుద్ధ సమయంలో.
అదే అప్పుడు
అర్జునునికి 90 ప్లస్, 90 పైన ఉన్నింది అని దాంట్లో బుక్కుల్లో రాశారు. నాకేం స్పష్టంగా తెలిసిందేం కాదు. అంటే కనీసం అంటే ఒక 40-50 సంవత్సరాలన్నా కలిసి ఉన్నారుగా. అంతకుముందు కూడా చిన్నపిల్ల వాళ్ళప్పటి నుంచి కూడా కలిసి ఉంటారు. కానీ సుభద్రాదేవితో పరిణయం అయిన తర్వాత మరి చాలా దగ్గర అయ్యారుగా, ఇంకా బాగా సన్నిహితంగా ఉందిగా. ఎన్నెన్నో సందర్భాల్లో ఉన్నారండి. ఎంతోమంది వస్తున్నారు పోతున్నారు. ఏ రోజైనా శ్రీకృష్ణ పరమాత్మ ఆత్మతత్వాన్ని అర్జునునికి చెప్పినాడా? ఏ రోజైనా చెప్పినాడా?
అలా అడిగితే చెప్పినాడు కానీ సాష్టాంగపడి అది నీ తప్ప నాకు వేరే లేదని అడగంగా చెప్పారు.
దాని విలువను గుర్తించి ఎవరు?
అర్జునుడు.
అర్జునుడు గుర్తించి, నాకు నువ్వు తప్ప ఇంకెవరు నాకు
దిక్కులేడు, నీవే
చెప్పలేరు, నిన్ను నేను శరణుజొచ్చుచున్నాను అని ఇప్పుడు అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మను చాలా స్పష్టంగా గుర్తించి, ఇంతకు ముందు కూడా గుర్తించినాడు ఒకప్పుడు. ఎప్పుడు దుర్యోధనుడు వచ్చాడు అడిగేదానికి, యుద్ధంలో సహాయం చేయడానికి, అర్జునుడు వచ్చాడు. కానీ అర్జునుడు పాదముల దగ్గర కూర్చున్నాడు, దుర్యోధనుడేమో శిరస్సు దగ్గర కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత ఇద్దరికీ ఈయన విభాగం చేశాడు, మీకు ఏది కావాలో కోరుకోండి అంటే అర్జునుడు నువ్వు నా రథంలో కూర్చోబోయా చాలు అని చెప్పి కోరుకున్నాడుగా.
అవును.
అంటే అప్పుడు గుర్తించే కదా కోరుకున్నాడు కొద్దిగా. అంటే ఈ మహాత్ముడు, మహానుభావుడు, గొప్పవాడు అని గుర్తించే కోరుకున్నాడు. కానీ ఆత్మతత్వాన్ని చెప్పే అంత గురువు అనేటువంటి భావన లేదు తనకి. మహర్షులందరూ వచ్చేవాళ్ళు, మహర్షులు చూసేవాళ్ళు, దర్శించేవాళ్ళు, వెళ్ళేవాళ్ళు, అంతా అయ్యేది. ఏ రోజు అడగలేదు, ఏ రోజు అడగలేదు, ఎప్పుడు అడగలేదు. నీకెందుకయ్యా, నీకెందుకు, నువ్వు విను.
ఇక్కడ చెప్తా అంటే విను, ఎవరికి అవసరమైతే వాళ్ళు వింటారు, వేరే వాళ్ళ గురించి మీకు ఎందుకు? కాబట్టి దాన్ని ఇప్పుడు ఎవరు, అర్జునుడు అంతకాలం సన్నిహితంగా ఉండి, పైగా అర్జునునికి కృష్ణునికి కూడా మధ్యలో వాగ్వాదాలు కూడా జరిగినాయి ఇంతకు ముందు. సరే, అవన్నీ సమసిపోయినాయి. సమసిపోయి తర్వాత యుద్ధరంగం వచ్చింది. యుద్ధరంగంలో వచ్చినాడు. ఎట్లున్నాడు అర్జునుడు? సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయమేచ్యుత. ఏమన్నాడు తెలుసా? సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయ మే, నా యొక్క రథాన్ని రెండు సైన్యాలకు మధ్యలో నిలుపు.
నిలుపు.
ఎట్లుందండి ఇది?
గంభీరంగా.
గంభీరంగా ఉంది. ఆర్డర్ వేస్తున్నాడు. రథం తోలేటువంటి సారథిని ఈయన యజమానిగా,
డామినేట్ చేస్తాను.
యజమాని అది డామినేట్ చేసి నేను యుద్ధం చేసేదానికి సిద్ధంగా ఉన్నాను, ఎవరినెవరిని చంపాలో నేను చూడాలి ఒకసారి, కాబట్టి రెండు సైన్యాలకు మధ్యలో నిలుపు, తెలుస్తా వీళ్ళ కథ అనే ఎంత దృఢత్వం ఉంది అక్కడ చెప్పండి. దృఢత్వం ఉంది. రెండు సైన్యాలకు మధ్యలో నిలపమన్నాడు. ఆ రెండు సైన్యాలకు మధ్యలో నిలపమంటే ఎంత దృఢంగా ఉన్నదో అదేవిధంగా ఇక్కడ కూడా ఆ రెండు సైన్యాలు ఏంటివి? ఓ పక్క కౌరవుల సైన్యం, ఇంకో పక్క పాండవుల సైన్యం. దీంట్లో ఉండే వాళ్ళని ఎవరు చెప్పాలి, దీంట్లో ఉండే వాళ్ళని ఎవరెవరిని కాపాడేటట్లుగా నేను ఉండాలి, రెండు చూసుకోవాలిగా. నా వైపు వాళ్ళు ఎవరు, వాళ్ళ వైపు వాళ్ళు ఎవరు. పైగా మధ్యలో ధర్మరాజు ఒక మాట అన్నాడు, మీరు ఎవరైనా ఈ పక్క వాళ్ళు ఆ పక్క వెళ్ళేట్లుగా ఉంటే వెళ్ళిపోవచ్చు, ఆ పక్క వాళ్ళు ఈ పక్కకు రావాలని అనుకుంటే రావచ్చు, ఆ సమయంలో ఇటు పక్క అటు పక్క వాళ్ళు వెళ్ళి ఉండొచ్చు, అవకాశం ఉందిగా.
సౌండ్ తగ్గించు.
సరే తగ్గించేసిన.
సరేలే, ఇది ఇప్పుడు రెండు జరగాలిగా, ఎవరెవరు వెళ్ళారో ఎవరెవరు వచ్చారో చూడాలి.
అది పేటిఎం తగ్గించాను ఇప్పుడే లేదు.
అది అక్కడ అర్జునుడు అవి చూస్తున్నాడు. ఇప్పుడు ఆ కథ అవసరమా మనకి? ఇక్కడ రెండు సైన్యాలంటే పరమాత్మ రంగంలో నేను వెళ్ళాలి, ప్రాపంచిక రంగంలో ఉండే విషయాలు, ప్రాపంచిక రంగంలో ఉండే విషయాలు ఒకవైపు, పరమాత్మ రంగంలో ఉండే విషయాలు ఇంకొకవైపు, రెండింటిని చూడాలి నేను. ఏదేది చూడాలా, ఏది నేను పట్టుకోవాలా, ఏది ఇడిచిపెట్టాలా.
సేనయో రుభయోర్మధ్యే, ఉభయోర్మధ్యే, రెండు సైన్యాల మధ్యలో నిలుపున్నాను. ప్రాపంచిక విషయాలేంటి, పరమాత్మ విషయాలేంటి, నేను ఏది పట్టుకోవాలా, ఏది విడిచిపెట్టాలా, నేను చూసుకోవాలిగా, నేను స్పష్టంగా తెలుసుకోవాలా. తెలుసుకుంటే కదా నేను విడిచిపెట్టేదానికి వీలవుతుంది. ఏది పట్టుకోవాలో అనేది కూడా తెలుసుకోవాలి కదా అని నిలపన్నాడు. పరమాత్మ తీసుకెళ్ళి నిలిపాడు. రెండు సైన్యాల మధ్యలో నిలిపాడు. హే పార్థ చూడు, నిలిపాడు. నిన్న దాని గురించి మనం బాగా వివరముగా చెప్పుకున్నాం. అంటే దీని గురించి కాదు, కానీ ఈ అర్థవంతంగా ఉండేటువంటి విషయాన్ని, శివరాత్రి గురించి, నిజమైన శివరాత్రి అంటే ఏంటి, ఎలా అనే దాని గురించి చెప్పుకున్నాం. కాబట్టి ప్రపంచంలో ఉండేటువంటివన్నింటినీ ఒక సైడ్ పెట్టి పరమాత్మ గొప్పవాడని అనుకుంటున్నాంగా. ఆ పరమాత్మ గొప్పవాడు కరెక్టే, పరమాత్మ పట్టుకుంటున్నాం. ఎందుకు పరమాత్మను పట్టుకోవాలి? పరమాత్మను ఎందుకు పట్టుకోవాలి? అది ముందు రావాలిగా. పరమాత్మను ఒకవేళ పట్టుకున్నామని అనుకోండి, పరమాత్మను పట్టుకొని ప్రపంచాన్ని కూడా పట్టుకోవాలన్నా వద్దా? ఎందుకంటే మనం ఆల్రెడీ ప్రపంచంలో ఉన్నాం, ప్రపంచాన్ని పట్టుకొని ఉన్నాం. ఇప్పుడు ప్రపంచాన్ని పట్టుకోవాలన్నా లేదా పరమాత్మను పట్టుకోవాలన్నా? లేదా పరమాత్మ దగ్గరికి పోయినాం, శివరాత్రి కదా, శివరాత్రి అన్నప్పుడు పరమాత్మ దగ్గరికి వెళ్ళి పరమాత్మను పట్టుకుంటున్నాం, పరమాత్మను ఆశ్రయిస్తున్నాం. వీళ్ళందరూ రాత్రి అంతా మేలుకోవాలని అంటున్నారు. అంటే జాగరణ అనేటువంటి దాన్ని ఉండాలంటున్నారు. అంటే జాగరణ అంటే మేలుకొని ఉండుట. మేలుకొని ఉండుట అంటే ఏం పేకాట ఆడుకొని ఉండమన్నా? అది కాదు. పేకాట ఆడుకునే వాళ్ళు వీళ్ళందరూ మేలుకొని ఉండుట, జాగరణ. స్థితప్రజ్ఞస్య లక్షణాలలో యస్యాం జాగ్రతి భూతాని సానిశ పశ్యతో మునేహే అని అన్నాడు. యానిశా సర్వభూతానాం తస్యాం జాగ్రత్త సంయమి. వీళ్ళందరికీ ఏదైతే రాత్రియో, ఎవరికి? ప్రపంచంలో ఉండే వాళ్ళందరికీ ఏదైతే రాత్రియో అది జ్ఞానికి పగలు.
పగలు.
ఈ ప్రపంచంలో ఉండే వాళ్ళందరికీ ఏదైతే పగలో అది జ్ఞానికి రాత్రి. నేనైనా రాత్రిలో నువ్వు మేలుకో, రాత్రిలో మేలుకో. ఏ రాత్రిలో మేలుకోవాలి? శివరాత్రి రోజు మేలుకోవడమా? ఏమైనా బుద్ధి ఉండొద్దు, ఆలోచన చెయ్యొద్దు. యానిశా సర్వభూతానాం తస్యాం జాగ్రత్త సంయమని అన్నప్పుడు అందరికీ ఏదైతే రాత్రియో అది జ్ఞానికి పగలు కదా. ఏమండి, ఉండేది రాత్రి అయితే రాత్రి రెండు ఉంటాయా? రాత్రి పగలు రెండు ఒకే ప్లేస్లో ఉంటాయా?
జ్ఞానికి పగలంట, ప్రపంచంలో ఉండే వాళ్ళకు అది రాత్రి అట. అర్థమవుతుందా? రెండు ఒకే జాగా. ఇప్పుడు ఇద్దరు ఒకే జాగాలో ఉన్నారుగా. ఎవరిద్దరు?
జ్ఞాని అజ్ఞాని అజ్ఞాని.
జ్ఞాని అజ్ఞాని ఇద్దరు ఒకే జాగాలో ఉన్నారు. అంటే అజ్ఞానికి రాత్రి, జ్ఞానికి పగలు. అంటే నువ్వు అట్లా ఉండు అని చెప్తున్నాడు. అజ్ఞానికి ఏదైతే రాత్రియో అదే సమయములో అదే పరిస్థితులను జ్ఞాని పగలుగా చూస్తున్నాడు. ఇప్పుడు శివరాత్రి, శివరాత్రి చూడండి, శివుడు ఉండేటువంటి రాత్రి. ఏమండి, శివుడు పుట్టినాడా? శివుడు పుడితే ఆయన శివుడు ఎందుకు అవుతాడు? శివుడు పుట్టినాడు, పెరిగినాడు, అర్ధరాత్రి పుట్టినాడు. దానికి ఇంక మళ్ళా కథ ఒకటి ఏంటి, బ్రహ్మ విష్ణు ఇద్దరు నువ్వు చూసేదానికి, అంతులు చూసేదానికి వెళ్ళినాడు. ఈ కథలన్నీ ఎట్లాంటివంటే, నేనేదో చెప్తాను ఇక్కడ ఉపన్యాసం. మీకు ఒకటి తెలుసా, మనం చెప్పిన ఉపన్యాసాన్ని విని వేరే ఒక అతను నన్ను ఫాలో అవుతున్నాడు, ఒక సన్యాసి ఫాలో అవుతున్నాడు. ఏమనుకుంటున్నాడు అంటే, ఆ సన్యాసి యొక్క మైండ్ నేను చూస్తుంటాను యూట్యూబ్లో, కొంతమంది చూస్తుంటే ఉపన్యాసాల్లో, ఆ ఉపన్యాసాల్లో ఇప్పుడు నేను చెప్పినటువంటి దాన్ని రిపీట్ చేస్తున్నాడు అక్కడ. ఆయన ఉండేటువంటి జ్ఞానము, ఆయన స్థితి అంతా కూడా నాకు అర్థమైంది ఇప్పుడు. సో ఇండైరెక్ట్గా నన్ను ఫాలో అవుతున్నాడన్నమాట అని నేను గుర్తించా. చూసుకో. కాబట్టి రాత్రి పగలు, రాత్రి పగలు అనేటప్పుడు ప్రాపంచిక వ్యవహారంలో ఉండేటువంటి వాడు ప్రాపంచిక విషయాలనే పట్టుకుని ఉన్నాడు. అది ఇప్పుడు ఇతనికి పగలు, అది పగలు కదా. ప్రాపంచిక విషయాలను పట్టుకొని ఉన్నాడు కదా, మేలుకొని పట్టుకొని ఉన్నాడు, బాగా గట్టిగా పట్టుకొని ఉన్నాడు. ఇదంతా ఏంటి? పగలు వానికి. వీడికి పగలైంది, జ్ఞానికేమి? జ్ఞానికి రాత్రి. అంటే ప్రాపంచిక విషయాలను పట్టుకున్నాడే, అవి జ్ఞానికి అవసరం లేదు. జ్ఞాని రాత్రిపూట ఏం చేస్తాడు మామూలుగా? రాత్రిలో మామూలుగా ఏం చేస్తారు? నిద్రపోతారుగా. అందుకని ప్రాపంచిక విషయముల యందుండేటువంటి వాని విషయములలో జ్ఞాని నిద్రపోతాడు. జ్ఞాని నిద్రపోతాడు. ఈరోజు రాత్రయ్యా, శివరాత్రయ్యా ఇది, నువ్వు మేలుకో అని చెప్తున్నారు. శివరాత్రి మేలుకోని అంటే అర్థం ఏమిటి? కండ్లు మేలుకొని పేకాట ఆడుకుంటూ ఇంకేంటో చూసుకుంటూ ఉండమన్నా?
చూడండి, ఇప్పటికైనా వినండి, మళ్ళీ ఒకసారి చూడండి. యూట్యూబ్లో నేను చేసినది రికార్డ్ చేసి పెట్టినాక ఉండవు. ఎందుకంటే వెనకాల లాగుతున్నాయిగా. కూర్చొని ఉండేదానికి యోగ్యత లేదు. అట్లాంటి మీకు వచ్చి నేను వేదాంతం చెప్తే ఎట్లా పట్టుబడుతుంది చెప్పండి? దానికి యోగ్యత కావాలండి. చెప్పితే మీరు వినలేదే అనేటువంటి బాధ ఒక పక్క ఉంది. బాధ ఒక పక్క ఉండి చెప్తా వస్తాను, అయ్యా మార్చుకోండి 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 అని. లాస్ట్కు నాకు నిర్ణయాలు మారుతున్నాయి. ఏమిటంటే గమ్ము చెప్పుకొని సైలెంట్ అయిపోయింది. ఓంకారం చెప్తున్నారు, నేను ఓంకారం ఎట్లా చెప్పాలా అనే దానికోసం చెప్తూ ఉంటే ఏదో చెప్తాను, సరే చెప్పుకొని సైలెంట్ అయిపోయింది. ఎట్లా ఉంటుంది? ఎట్లా ఉంటుంది చెప్పండి? నన్ను ఫాలో కావాలి కదా, ఫాలో అయితే కదా అప్పుడు నాకు అర్థం. అంటే అప్పుడేంటి, నన్ను ఫాలో కావడం లేదు, డామినేట్ చేస్తున్నారంటే అప్పుడు ఏం చేయాలండి? నేను సైలెంట్ అయిపోవాలని వద్దా? సైలెంట్ అయిపోవాలి. ఎప్పుడు చెప్పాలా? అడిగితే చెప్పాలి.
ఓ.
కానీ మీరు అడగకుండానే నేను చెప్తున్నాను చూడండి, అది నేను చేస్తున్నటువంటి పొరపాటు. అలా పొరపాటు చేస్తే ఏమవుతుందంటే, అందుకే భగవంతుడు ఏమన్నాడు, ఇదంతే నా తపస్కాయ నా భక్తాయ కదాచన నచా శుశ్రూషవే వాచ్యం నచమాం యోభ్యసూయతి అని అన్నాడు. ఎందుకు చెప్తున్నానంటే గుర్తించాలని చెప్తున్నా. మీకు చాలా సన్నిహితంగా ఉన్నానుగా నేను, చాలా కాలంగా తెలుసు, చాలా కాలంగా తెలుసు కాబట్టి, సన్నిహితంగా ఉన్నాను కాబట్టి మీరు దాన్ని గుర్తించుటలేదు. గుర్తించినట్లుగా ఉన్నారు, గుర్తించినట్లుగా ఉన్నారు, కానీ
ఓ. లేదు.
గుర్తించలేదు.
ఓ.
మిమ్మల్ని నేను తిడుతున్నాను అనుకోకండి. గుర్తించినారు కాబట్టి నాకు విలువనిచ్చి నాకు అన్నీ మీరు సమకూర్చినారు. అదంతా అది సామాన్యమైన విషయం కాదు. నా శరీరానికి నాకు చేయాల్సిన సౌకర్యాలకు ఏర్పాట్లకు చేశారు, చాలా బాగున్నాయి. నా బుద్ధిని ఉపయోగించుకోలేదే, నా బుద్ధిని ఉపయోగించుకోలేగా. ఎందుకు ఒకరిని మనం తెచ్చిపెట్టుకున్నామనంటే ఎందుకు తెచ్చిపెట్టుకోవాలి? ఆ బుద్ధిని ఉపయోగించుకోవడం కోసం తెచ్చిపెట్టుకోవాలి. ఉపయోగించుకోండి, అర్థమవుతుందా? ఉపయోగించండి, ఆలోచన చేయండి. దీన్ని విదుషాం అంటే విదుషాం అనేటువంటి ఆ మాట గురించి నేను వస్తున్నా. విదుషాం ప్రయత్నాత్, మళ్ళా ప్రయత్నాత్ అని అంటున్నాడు. ప్రయత్నము చేత, ప్రయత్నము చేత ఏది విడిచిపెట్టాలి, ప్రయత్నము చేత ఏది పట్టుకోవాలి. ఏమంటే ప్రశ్న బాగుంది లేదా?
ప్రయత్నం చేత ఏం చేయాలి? కొన్నింటిని విడిచిపెట్టాలి, ప్రయత్నం చేత కొన్నింటిని పట్టుకోవాలి.
నేను పట్టుకో.
ఎవరు ఎవరు అంటే విదుషాం. విదుషాం, విదుషుడు అంటే వివిధిషువైనటువంటి వాడు. వివిధిష అయినటువంటి వాడు దేన్ని పట్టుకోవాలి, వివిధిష అయినటువంటి వాడు దేన్ని విడిచిపెట్టాలి. అంటే ఇప్పుడు కరెక్ట్గా వాడు దాన్ని పట్టుకుంటాడు, దీన్ని విడిచిపెడతాడు. చెప్పినా వానికి నిలుస్తుంది, వాడు అలా చేస్తాడు. ఏమంటే శరీరము, నిన్న చెప్పుకున్నాను, శరీరమును ఏ విధముగా సంరక్షించి రక్షించినా ఒకరోజు పోతుందా పోదా? పోకన్ మానదు దేహము ఏ విధమునన్ సంరక్షించి రక్షించినను. ఈ ఈ పద్యం గురించి నేను రాసి పెట్టుకున్నాను. అమీర్ స్వామీజీ చెప్పేవారు. చాలా బ్రహ్మాండమైనటువంటి పద్యాలన్నీ ఉన్నాయి. వాళ్ళు చెప్పారు, పోకన్ మానదు, శరీరము పోకుండా మానదు, ఏ విధమునన్, ఏ విధంగానైనా సరే నువ్వు సంరక్షించు, దాన్ని ఎత్తిపెట్టు, దాని చుట్టూ నువ్వు ఎంతమంది డాక్టర్లు కూడా పెట్టుకో, సంరక్షించి రక్షించినాను, అది పోక మానదు. కాబట్టి ఏం చేయాలి? నేను ఏ విధంగా తెలుసుకోవాలనో ఆ విధంగా తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఆ శరీరానికి నొప్పులు వస్తాయి, కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి, మనసుకు కూడా ఏంటంటో బాధలన్నీ కూడా వస్తూ ఉంటాయి, రాని అవి వస్తాయి. కానీ ఈ సమయంలో, ఏ సమయంలో, శాస్త్ర విచారణ సమయంలో అవన్నీ ఉంటాయా, అవన్నీ ఉంటాయి. కానీ మీకు ఈ విషయము ఈ విధంగా దొరకదు, దొరకదు. పూజ్య తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి యొక్క నేను మీకు చాలాసార్లు కూడా చెప్పాను. ఎందుకంటే నేనైతే దాదాపు స్వామీజీల యొక్క ఉపన్యాసాలన్నీ కూడా చాలా విన్నాను, చాలామందిని కూడా చూచినాను. తత్వవిదానంద స్వాముల వారి దగ్గరనే పర్ఫెక్ట్ అని నాకు చాలా దృఢమైనది. బ్రహ్మానందగిరి స్వాముల వారు కూడా చాలా గొప్పవారని దృఢమైనది. కానీ బ్రహ్మానందగిరి స్వాముల వారు చెప్పినటువంటి సిద్ధాంతాన్ని బ్రహ్మానందగిరి స్వాముల వారి యొక్క అనుచరులుగా ఉన్నటువంటి వాళ్ళు దాన్ని ఫాలో కావడం లేదు. రేపు నెలలో మార్చి 14వ తారీఖు బ్రహ్మానందాశ్రమంలో ప్రోగ్రామ్స్ ఉన్నాయి. వాళ్ళు కూడా పెట్టారు, నాకు కూడా పెట్టారు. అయినా నేను వెళ్ళను. ఎందుకంటే బ్రహ్మానందగిరి స్వామి వారి యొక్క మార్గదర్శనం అక్కడ లేదు.
మా సద్గురు మలయాళ స్వామి వారి యొక్క గొప్పతనం అయితే స్వామీజీ వారు ఉన్నప్పుడు చాలా బాగున్నది. క్రమక్రమంగా ఏదో కొద్దిగా మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. కానీ ఏదో మళ్ళీ ఫిబ్రవరిలో ఏదో చేస్తున్నారు, జరగనీయండి అది కూడా. ఇంకొక మాట చెప్తున్నా, ఏప్రిల్ నెలలో కాళహస్తిలో వార్షికోత్సవం జరుగుతుంది. స్వామీజీ చెప్పారు, వార్షికోత్సవానికి నీ పేరేస్తున్నా, నువ్వు రావాలని చెప్పారు నాకు అప్పుడే. కానీ నేను అక్కడ స్వామీజీ క్లాస్కి అటెండ్ అవుతాను, ఇక్కడ బెంగళూరులో అటెండ్ అవుతాను కాబట్టి అప్పుడు ఎట్లా వస్తుంది అనేటువంటిది ఇప్పుడు నేను ఆలోచిస్తున్నా. స్వామీజీ అయితే చెప్పేశారు, ఎవరు విద్యా స్వరూపానందగిరి స్వామి వారు ఒకసారి చెప్పేశారంటే అది మారదు. అది ఎందుకు చెప్తున్నానంటే నేనైతే కొద్దిగా ముందు, మీకంటే కొద్దిగా ముందు నడిచి వెళ్ళి ఉన్నాను కాబట్టి, ఆ మార్గంలో వెళ్ళున్నాను కాబట్టి మీ స్థితి అంతా నాకు తెలుసు కాబట్టి, మీ స్థితి అంటే మీ మానసిక పరిస్థితిని మీరు మాట్లాడేదాన్ని బట్టి నేను అంచనా వెయ్యగలను కాబట్టి కొద్దిగా మార్పు ఉంది నాలో. ఆ మార్పు ఉంది కాబట్టి మీరు గుర్తించి నా బుద్ధిని మీరు ఉపయోగించుకోవాలని నేను మీకు చెప్పడం చేస్తున్నా. దాన్ని గ్రహించాల, కానీ దాన్ని ఉపయోగించుకోండి చాలు అక్కడికి దానికి. కాబట్టి విదుషాం ప్రయత్న, దేనిని విడిచిపెట్టాలి, దేనిని పట్టుకోవాలి, అవి రెండు చెప్తున్నారు. అవి రెండు చెప్పినప్పుడు ఇప్పుడు చూడండి, మనం మీరే ఆలోచన చేయండి. ఇప్పుడు రాజు వచ్చినాడుగా, రాజు వచ్చినప్పుడు దేన్ని పట్టుకున్నాడు? రాజు క్లాస్కి వచ్చినాడు కదా.
శాస్త్రాన్ని పట్టుకున్నాడు.
రాజు అంటే ఈడుండే రాజు కాదు.